సముద్రం పక్కన ఉన్న అద్భుతమైన శివాలయం. ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉంది, అసలు ఈ గుడి ప్రాముఖ్యత ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ దేవాలయంలో ఈ లింగాలు చూడండి, ఇవి సుమారు 1008 లింగాలు. వీటిని స్వయంగా కాశీ క్షేత్రం నుండి తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. ఇక్కడ ఉన్న స్వామివారిని కాత్యాయని సమేత కైలాస సహస్ర మహాలింగేశ్వరుడిగా చెప్తారు. ఆలయంలోకి అడుగు పెట్టగానే ఏదో తెలియని అనుభూతి కలుగుతుందండి. ఎంట్రన్స్ లో మనకు హనుమంతుల వారు దర్శనమిస్తారు. ఆ వెనుకే కొలను, ఆ కొలను మధ్యలో ధ్యాన ముద్రలో ఆసనులై ఉన్న మహాశివుడు. ఆయనను నమస్కరించుకుని ఆలయంలోకి వెళ్దాం. ఈ కొలను నీటితోనే స్వామివారికి అభిషేకం చేస్తుంటారు. ఈ విశాలమైన ప్రాంగణం చుట్టూ చెట్లు, సముద్రం నుండి వచ్చే చల్లని గాలి ఇక్కడి వాతావరణాన్ని మరింత ముచ్చటగా మార్చేస్తుంది. ఇక స్వామివారు కొలువై ఉన్న ఆలయం ముందు ధ్వజస్తంభం ఉంటుంది. ఇక్కడే శివుడి విగ్రహం, ఎదురుగా నందీశ్వరుడు ఉంటారు. ఇక లోపలికి వెళ్తే మనకు ఎదురుగానే స్వామివారు దర్శనమిస్తారు. ఒకవైపు విఘ్నాలను తొలగించే వినాయక స్వామివారు, మరోవైపు రాక్షస సంహారుడు కార్తికేయ స్వామివారు ఉంటారు. ఇక మధ్యలో పరమేశ్వరుడు కొలువై ఉంటారు. ఈ ఆలయంలో గర్భగుడి అంటూ ప్రత్యేకించి ఏమీ ఉండదు. భక్తులు స్వయంగా తమ చేతితోనూ, జలంతోనూ, పాలతోనూ, పంచామృతాలతోనూ అభిషేకం చేసుకునే అదృష్టాన్ని ఈ దేవాలయంలో పొందొచ్చు. ఆ పరమేశ్వరుడికి సేవ చేసే భాగ్యం ఎవరికైనా వస్తే వదులుకుంటారా? అందులోకి స్వయంగా మన చేతితోనే ఆయనకు అభిషేకం చేస్తే ఎంత పాజిటివ్ ఎనర్జీ వస్తుందో మాటల్లో చెప్పలేం. మీరెప్పుడైనా ఆ మహాదేవుడికి మీ చేతితో అభిషేకం చేశారా? ఒకవేళ చేస్తే ఆ దేవాలయం ఎక్కడ ఉందో కామెంట్ చేయండి. ఇక ఈ దేవాలయం విషయానికి వస్తే 1991 సంవత్సరంలో ఈ స్వామి గారు ఈ ఆలయాన్ని నిర్మించారంట. దీని గురించి ఈ స్వామి మాటల్లో విందాం.
లింగాలు కూడా తక్కువ వస్తే మేము కాశీ వెళ్ళి లింగాలు తీసుకురావడం జరిగినది.
ఇదిగోండి, ఇక్కడ చూడండి ఎన్ని శివలింగాలు ఉన్నాయో. ఇక ఈ ప్రక్కనే కాత్యాయని అమ్మవారు కొలువై ఉంటారు. అయిపోయిందనుకుంటున్నారా? ఇంకా చాలా ఉందండి. ఈ చుట్టూ ఉన్న ప్రదక్షిణ చేసే స్థలమంతా లింగాష్టకం, శివుని యొక్క చిత్రాలు, పూజా నియమాల గురించి వివరిస్తూ ఉండటం చూడొచ్చు. ఇవన్నీ చూసుకున్నాక మనకు పైకి మెట్ల మార్గం కనిపిస్తుంది. పైకి ఎక్కుతుంటేనే మనకు స్వామివారికి పూజలు చేస్తూ భక్తులు కనిపించారు. మీరు మొదటిసారి వస్తే మాత్రం ఖచ్చితంగా అద్వితీయమైన అనుభూతికి లోనవుతారు. ఇక్కడ భక్తులు స్వామివారి కోసం తెచ్చుకున్న పంచామృతాలతోనూ, కోనేరు నుండి తెచ్చుకున్న నీటితోనూ అభిషేకాలు, పూజలు చేస్తూ చాలా బిజీగా ఉన్నారు. ఇక్కడ సముద్రంలో దొరికే శంఖాలతోనూ అలాగే చామంతులతోనూ అలంకరణ చాలా బాగా చేశారండి. ఎక్కడెక్కడి నుండో వచ్చే భక్తులతో ఆలయం ఎప్పుడూ కలకలలాడుతూ ఉంటుంది. మనకు జీవితంలో చాలా ఇబ్బందులు ఉంటాయి కదా, దగ్గర వాళ్ళే అని నమ్మి డబ్బులు ఇవ్వడం, దస్తావేజులు ఇవ్వడం, బంగారం నగలు ఇవ్వడం, మళ్ళీ ఇచ్చేస్తారు కదా మన వాళ్ళే అని ఇలా ఇచ్చే విషయాల్లో చాలా మోసాలు జరుగుతుంటాయి. ఎన్నిసార్లు అడిగినా, ఎంతలా అడిగినా మళ్ళీ వెనక్కి రావు. అలాగే మధ్యలో ఉండి డబ్బులు ఇప్పించినా లేక అప్పుగా మరే విషయంలోనైనా ఎవరికైనా ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇచ్చి కాళ్ళరిగేలా తిరిగినా ఆ డబ్బులు రావు. ఒక్క మాటలో చెప్పాలంటే వీటిని మొండి బాకీలు అంటారు. ఇంకా తిరిగి తిరిగి విసిగెక్కి రావని బాధపడుతూ ఉండిపోతాము. అలాంటి మొండి బాకీలను ఈ స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారికి చెప్పుకుంటే ఏవైతే రావని వదిలేశారో అవి మళ్ళీ మీ జీవితంలోకి వస్తాయని ఇక్కడ భక్తుల నమ్మకం. ఎక్కడెక్కడి నుండో భక్తులు వచ్చి తమ కోరికలు తీరడంతో భక్తితో స్వామివారికి కానుకలు సమర్పించడం మనం విధిగా చూడొచ్చు. స్వామివారిని మన రెండు కళ్ళల్లో నింపేసుకున్న తరువాత ముందుకు వస్తే మనకు దక్షిణామూర్తి స్వామివారి దర్శనం దొరుకుతుంది. ఇంకా ఈ ఆలయంలో నాకు బాగా ఇష్టమైన ప్లేస్ కి వెళ్దాం. ఈ ఆలయంపై అంతస్తులో అతి పెద్ద లింగాకారం ఉంటుందండి. క్రిందన మనకు కనిపించిన చిన్న శివలింగాలన్నీ ఈ పెద్ద శివలింగం క్రిందనే ఉంటాయి. ఈ పెద్ద లింగాకారం, ఆ లింగాకారాన్ని చుట్టుముట్టిన నాగేంద్ర స్వామివారు, ఆ పరమేశ్వరుని యొక్క మూడవ నేత్రం త్రిశూలం చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. నేను మొదటిసారి వచ్చినప్పుడు ఈ లింగాకారం చుట్టూ ప్రదక్షిణ చేశానండి. ఆ సమయంలో ఈ నాగేంద్రుడిని టచ్ చేస్తే వెంటనే నా వైపు తిరిగేస్తాడేమో అని భయమేసింది. అంత సహజంగా ఉంటారు ఇక్కడ నాగేంద్ర స్వామివారు. ఇక్కడ ప్రతి సోమవారం అన్నదానం జరుగుతుందండి. సుమారు 600 మందికి జరిగే ఈ అన్నదానంలో స్వాములే 200 మంది వరకు ఉంటారంట. ఇక్కడ స్వాముల కోసం ప్రత్యేకించి భోజనం చేసే సదుపాయం ఉంది. అలాగే ఇక్కడ స్వాముల కోసం ప్రత్యేకించి వసతి కూడా ఉందండి. ఈ దేవాలయం కాకినాడ అచ్చంపేట నుండి light house కి వెళ్లే దారి, అంటే బీచ్ కి వెళ్లే దారిలో సరిగ్గా సముద్రానికి వెళ్లే మార్గానికి ఆపోజిట్ లోనే ఉంటుంది. ఈ ప్రాంతాన్ని సూర్యారావుపేట అని కూడా అంటారు. ఈసారి సముద్ర స్నానానికి వస్తే స్వామివారి దర్శనం చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.